Hello, ఎలా ఉన్నారు అందరూ? So I'm waiting for the audience after long time. No audience. Hello, one audience is available. Hi hi, ఎలా ఉన్నారు? సో హాయ్ అండి, ఎలా ఉన్నారు? After long time, today Ramzan కదా, సో ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ ఒక్కసారి అందరినీ విష్ చేయాలనిపించింది. సో that అందుకని వచ్చాను అండ్ మాట్లాడుకుందాం సరదాగా కొంతసేపు. సో నా వాయిస్ ఆడిబుల్గా ఉందా మీకు? ఎవరైనా మాట్లాడాలనుకుంటే మనకి లైవ్ చాట్ ఆన్ ఉంది, నాతో మాట్లాడొచ్చు. అండ్ ఆఫ్టర్ లాంగ్ టైం మనం లైవ్ చేస్తున్నాం. అండ్ ఆల్సో 70,000 సబ్స్క్రైబర్స్ వచ్చారు. యాక్చువల్గా నా గోల్కి చాలా దగ్గరలో ఉన్నాను నేను. Hello, welcome to live chat. Hi, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో నాతో చెప్పొచ్చు. And at the same time నేను మీతో చాలా విషయాలు మాట్లాడాలని ఈ లైవ్ వీడియో చేస్తున్నాను. సో మీరు మాట్లాడితే మన దగ్గర చాలా కబుర్లు ఉంటాయి చెప్పుకోవడానికి. హలో, హాయ్ హాయ్, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? సో ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ మనం లైవ్ వీడియో చేస్తున్నాం. చాలా రోజులు అవుతుంది చేసి, ఏదో ఒక ఫెస్టివల్కి చేశాను మధ్యలో నేను, మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత చేస్తున్నాను. సో మీ అందరితో సరదాగా కాసేపు టైం స్పెండ్ చేయాలని ఈ వీడియో చేస్తున్నాను. సో ఎలా ఉన్నారు మీరందరూ? మీరు మాట్లాడే చిలిపి చిలిపి క్వశ్చన్స్తో ఆన్సర్స్ చేయడానికి నేను రెడీ. Andhra ammayi, odisha abbayi.
No audience is available as of now. One audience is available with us. Hi అండి, ఎలా ఉన్నారు? మన వీడియోకి ఒక లైక్ చేయండి. నాతో ఎవరు మాట్లాడాలనుకోవట్లేదా? నేను చాలా రోజుల తర్వాత లైవ్ వీడియో చేస్తున్నాను. సో ఎవరైనా మాట్లాడితే మన మాటలు షురు అయిపోతాయి. No audience. Hello hello, ఎలా ఉన్నారు? ఎనీ డిస్టర్బెన్సెస్? ఏమైనా డిస్టర్బెన్స్ అనిపిస్తుందా? ఒక లైక్ కూడా వచ్చింది. సో రామకృష్ణ గారు వచ్చారు. హాయ్ రామకృష్ణ గారు, ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు? సో ఆఫ్టర్ లాంగ్ టైం నేను లైవ్ వీడియో చేస్తున్నాను. సో మీరు ఏమైనా అడిగితే నేను మీతో మాట్లాడతా. హాయ్ హాయ్, ఎక్కడి నుంచి మీరు మెసేజ్ చేస్తున్నారు? అండ్ మీరు మన సబ్స్క్రైబరా, న్యూ సబ్స్క్రైబరా? మన వీడియోస్ ఫాలో అవుతూ ఉంటారా? మన వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి? కొత్త కొత్తగా videos and new cooking, different things. Ramakrishna గారు మాట్లాడండి. హలో హలో, ఎక్కడి నుంచి? No response. Ramakrishna గారు, నెట్ స్లోగా ఉందా? హలో, మనకి లైవ్ చాట్ ఆన్లో ఉంది. నా సబ్స్క్రైబర్స్ అందరి కోసం నేను చాలా టైం స్పెండ్ చేయాలని అనుకుంటున్నా. సో మీరందరూ చాట్ చేస్తూ ఉంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతూ మీ అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేసేస్తా మరి. అండ్ ఆల్సో చాలా విషయాలు షేర్ చేసుకుందాం. అండ్ 70,000 ప్లస్ సబ్స్క్రైబర్స్ వచ్చారు మన దగ్గరికి అయితే. అండ్ మనకి ఒక లైక్ కూడా వచ్చింది. సో నా బ్యూటిఫుల్ సబ్స్క్రైబర్స్, మీరందరూ బాగుండాలని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటా. అండ్ ఈ మధ్యన స్టోరేజ్ లేక చాలా వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నా నేను. సో కొంచెం టైం తీసుకొని మళ్ళీ చాలా వీడియోస్ ఉన్నాయి నా దగ్గర అప్లోడ్ చేయడానికి. సో డెఫినెట్లీ ఇవన్నిటిని కూడా అప్లోడ్ చేస్తాను. సో ఎవరైనా మనకి సజెషన్స్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, మాట్లాడాలంటే కూడా మాట్లాడొచ్చు. Hello, after long time live video చేస్తున్నా, ఎవ్వరు నాతో మాట్లాడట్లేదు ఎందుకు? హలో, హలో హలో, వచ్చారా? <laughs> ఏం చేస్తున్నారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి, సో that నేను ఆన్సర్ చేస్తాను మీ కామెంట్స్కి. మన ప్రస్తుతానికి వచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి మన వీడియోకి, సో that ఏమంటే మీ లైక్ వేరే ఒకరికి సజెషన్ అవుతుంది, మన వీడియోస్ వాళ్ళు కూడా చూడగలుగుతారు. అండ్ చాలా ఎంటర్టైనింగ్ వీడియోస్ అవన్నీ చేస్తున్నాము. సో మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. And also thank you so much for valuable messages and comments. ఇవన్నీ అయితే చాలా మంచిగా అనిపిస్తాయండి. ఎంతో సరదాగా స్పెండ్ చేయాలని అయితే నేను ఈరోజు లైవ్ వీడియో చేస్తున్నాను. వన్స్ అపాన్ ఏ టైం అయితే నాకు అరౌండ్ నేను జస్ట్ లైవ్ స్టార్ట్ చేయగానే 6,000 7,000 మెంబర్స్ వచ్చేవారు. బట్ ఈ మధ్యన కొంచెం హెల్త్ మంచిగా లేక నేను వీడియోస్ సరిగా చేయలేకపోతున్నాను. So but after long time నేను లైవ్కి వచ్చాను. మీ అందరూ సపోర్ట్ చేయండి. మన వీడియోకి ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి, సో that అయితే మీ లైక్స్ ఇక్కడ నాకు విజిబుల్ అవుతాయి అన్నమాట, ఎవరెవరు లైక్ చేస్తున్నారు అన్నట్టు. అలాగే మీరు లైవ్ చాట్ ఆన్లో ఉంది, మీరు చేసిన ప్రతి మెసేజ్ ప్రతి ఒక్కటి మనకి అండ్ చూసే వాళ్ళకి కూడా డిస్ప్లే అవుతూ ఉంటాయి. సో ఎవరైనా మనకి హాయ్ చెప్పాలనుకున్న వాళ్ళు హాయ్ చెప్పచ్చు. మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో అది కూడా మనకి తెలియజేయచ్చు. సో ప్రజెంట్ అయితే నాకు ఒకటే మెసేజ్ వచ్చింది, రామకృష్ణ గారు హాయ్ చెప్పారు. హాయ్ అండి. సో చాలామంది వ్యూవర్స్ ఇంకా రాలేదు, maybe it is a wrong time for live video. కానీ చాలా లాంగ్ అయిపోయింది కాబట్టి ఇన్ని రోజుల తర్వాత నేను ఈ లైవ్ అన్నది స్టార్ట్ చేశాను అనమాట. అండ్ కొంచెమైనా మీతో టైం స్పెండ్ చేయాలి, మళ్ళీ నేను మీ అందరికీ నన్ను నేను పరిచయం చేసుకోవాలి అనేసి. సో ఎలా ఉన్నారు? వచ్చిన వాళ్ళు అట్లీస్ట్ హాయ్ చెప్పండి, నాకు బూస్టప్ ఇవ్వండి, మాట్లాడడానికి కొత్త కొత్త మాటలు గుర్తుకొస్తాయి. హలో, ఏం మాట్లాడట్లేదు, మెసేజ్ కూడా చేయట్లేదు, లైక్ కూడా చేయట్లేదు. ఏం చేస్తున్నారు మీరందరూ? సో ఈరోజు అయితే రంజాన్ ఆల్మోస్ట్ 30 days fasting complete అయిపోయింది. సో చాలా హ్యాపీగా ఉంది. అండ్ లాస్ట్ ఇయర్ రంజాన్కి కూడా మనం లైవ్ చేసామన్నమాట, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది దానికి. సో ఇది అనదర్ లైవ్, ఇంకొక ఇయర్ని మనం గుర్తు చేసుకోవడం గురించి, పాస్ట్ అయిన దానిని కూడా మళ్ళీ రిమెంబర్ చేసుకోవడానికి ఈ లైవ్ చేస్తున్నాను. సో మీ అందరితో సరదాగా కాసేపు మాట్లాడి హ్యాపీగా మీ అందరి మెసేజెస్ చదవాలని వచ్చాను, బట్ ఎవరు రావట్లేదు లైవ్ వీడియోలోకి. సో ఆల్మోస్ట్ మనకి లైవ్ స్టార్ట్ చేసి 9 మినిట్స్ అయిపోయింది. సో ఎవరు అయితే రాలేదు. హాయ్ అండి, హాయ్ హాయ్. మనకి ఎవరైనా మాట్లాడాలనుకుంటే లైవ్ చాట్ ఆన్లో ఉంది, మాట్లాడచ్చు. సో సరికొత్త విషయాలని తెలుసుకుందాం. అలాగే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. అండ్ మీ మెసేజెస్ అండ్ కామెంట్స్ చాలా వాల్యుబుల్ నా కోసం అయితే. ఎందుకంటే మరిన్ని విషయాలని, మరిన్ని గైడ్ లైన్స్ని, ఇవన్నిటిని నాకు తెలియజేస్తూ ఉంటారనమాట ఆడియన్స్. అలాగే ఆడియన్స్ అంటే వీళ్ళంతా ఎవరో కాదు, it's like family for me. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అప్పుడప్పుడు ఇంత number of, it is not a digit, చాలా మంది ఉన్న సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ అన్నమాట. కొంతమంది ఈ మధ్యనైతే నాకు చాట్లోకి రావట్లేదు, బట్ స్టిల్ వాళ్ళందరికీ నేను గుర్తుండాలని ఈ వీడియో చేస్తున్నాను. లైవ్ చాట్ ఆన్లో ఉందండి, దయచేసి మీరు అందరూ మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీరు నాతో ఆరామ్సే మాట్లాడొచ్చు, ఏదైనా మాట్లాడొచ్చు. హలో, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? టీ టైంలో ఉన్నారా లేకపోతే బిజీ టైంలో ఉన్నారా? So please share your feedback and comments. I'm waiting for the audience and waiting for the comments. So ఎలా ఉన్నారు? Thank you so much for your all support. 70,000 plus subscribers వచ్చారు మనకి. ఉన్న వాళ్ళు అట్లీస్ట్ నా వీడియోని లైక్ చేయండి. అలాగే మీరు మాట్లాడండి. మీరు మాట్లాడితే కొత్త కొత్త విషయాలు తెలిసి నేను కూడా మాట్లాడగలుగుతాను. సో నాకు నేనుగా ఎంతసేపు మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు. అట్ the same time చాలా గ్యాప్ వచ్చింది, it's like long video చేయడానికి. సో ఇది hi, how are you? No one. Ramakrishna గారు ఒక్కలే హాయ్ చెప్పారు. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు అదైనా చెప్పండి at least. Hello, hi hi.